శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్ భగవద్గీత సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది మానవ జన్మను సార్ధకం చేసేది శ్రీమద్ భగవద్గీత అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం తరిద్దాం ఓం నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో తృతీయోధ్యాయం కర్మయోగం అమృత వాహినికి స్వాగతం ఇంద్రియస్ పరిపంథినౌ ప్రతి ఇంద్రియానికి వాటి వాటి విషయాలలో రాగద్వేషాలు ఏర్పడ్డాయి ఆ రాగద్వేషాలకు ఎవరు లోబడకూడదు ఎందుకంటే అవి మానవులకు ప్రబల శత్రువులు కదా శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుస్థిత శ్రేయ పరధర్మోయా చక్కగా ఆచరించిన పరధర్మం కంటే గుణం లేనిదైనా స్వధర్మమే శ్రేష్టమైనది స్వధర్మాచరణమునందు మరణమైన శ్రేయస్కరమే అవుతుంది పరధర్మాచరణం భయంకరమైనది అర్జున ప్రయుక్తోయం పాపం చరతి పూరుషెన్నయోజిత ఓ కృష్ణ మానవుడు పాపం చేయాలని ఇష్టం లేకపోయినా దేనిచేత ప్రేరేపించబడి బలవంతంగా పాపం చేస్తున్నాడు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అడిగారు శ్రీ భగవానువాచ కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాసనో మహాపాప్మా పాప విధ్యేయనమిహ వైరిణం ఓ అర్జున అడిగిన ఈ హేతువు రజోగుణం వలన పుట్టిన కామం ఇదే క్రోధంగా మారుతుంది ఇది ఎంత అనుభవించినప్పటికీ తృప్తిని పొందనిది మహాపాపాలకు కారణమైనది కాబట్టి దీనిని మోక్ష మార్గానికి శత్రువుగా తెలుసుకో ధూమెనావృయతే గర్భ తేనేమావృతం పొగచేత అగ్ని మురికి చేత అద్దం మావిచేత గర్భంలో ఉన్న శిశువు కప్పివేయబడినట్లుగా కామం చేత ఆత్మజ్ఞానం కప్పబడి ఉంటుంది ఆవృతం జ్ఞానమేతేనా జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేనచ ఓ అర్జున కామం అగ్నితో సమానం అది ఎప్పటికీ తృప్తి చెందనది ఇది జ్ఞానానికి నిరంతర శత్రువు అది మానవుల జ్ఞానాన్ని కప్పివేస్తుంది ఇంద్రియాణి మనోబుద్ధి అధిష్టానము జ్ఞానమావృత్య దేహినం ఇంద్రియాలు మనసు బుద్ధి ఈ కామానికి ఆశ్రయాలు అని చెప్పబడుతున్నాయి ఈ ఇంద్రియాదుల చేత కామం ఆత్మజ్ఞానాన్ని కప్పివేసి మానవులను మోహితులుగా చేస్తుంది తస్మాత్వమింద్రియాణ్యాద నియమ్య భరతర్షభ పానం ప్రజహియేనం జ్ఞాన విజ్ఞాన నాశనం భరతవంశ్రేష్ఠుడైన ఓ అర్జున నీవు మొట్టమొదటగా ఇంద్రియాలను నిగ్రహించుకొని జ్ఞాన విజ్ఞానాలను రెండింటినీ నాశనం చేసేది పాపస్వరూపమైనది అయినా ఈ కామాన్ని తప్పకుండా పూర్తిగా విడిచిపెట్టు ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియే వ్యనసస్థు పరాబుద్ధి యో బుద్ధే సహా దేహాదుల కంటే ఇంద్రియాలు గొప్పవి ఇంద్రియాల కంటే మనసు గొప్పది మనసుకంటే బుద్ధి గొప్పది బుద్ధి కంటే గొప్పవాడెవరో అతడే ఆత్మా అని పెద్దలు చెబుతున్నారు ఏవం బుద్ధే పరం బుద్ధ్వా జహి సత్రం మహాబాహో కామరూపం దురాసదం ఓ మహాబాహు ఓ అర్జున ఈ విధంగా బుద్ధి కంటే అతీతమైన దానిగా ఆత్మను తెలుసుకొని బుద్ధి చేత మనసును నిగ్రహించి జయించడానికి కష్టసాధ్యమైన ఈ కామమనే శత్రువుని నశింపచేయి అని ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సూ బ్రహ్మవిద్యాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయ శ్రీమద్భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రీకృష్ణ అర్పణ అర్పణమస్తు